బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీ ఆశయములైన ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్తుల సాధనలో భాగంగా బాపట్ల జిల్లా చీరాలలోని పేరాల కె లక్ష్మీ గృహమునందు సీనియర్ పిరమిడ్ మాస్టర్ అచ్యుత శ్రీనివాసరావు ఆధ్వర్యంలో నిర్వహించిన ధ్యానము సత్సంగములో పాల్గొని అద్భుత జ్ఞానాన్ని అందుకుంటున్న ధ్యానులు.
అద్భుతంగా ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని మనం ఆ ప్రవహించే ఆ ఎనర్జీని కనెక్ట్ అవ్వాలంటే ఓన్లీ మెడిటేషన్ మాత్రమే సాధ్యం. ఇంకా ఏం చేసినా మీరు ఆ ఎనర్జీని కనెక్ట్ అవ్వలేరు. సో అందుకోసమే 6వ తారీఖు గురువారం దత్తక్షేత్రంలో ఉదయం 9:30 నుంచి 11:30 దాకా 2 గంటలు అఖండ మౌన ధ్యానం, అది పిరమిడ్స్లో. అక్కడ స్పెషల్ ఎనర్జీ అనమాట. ఎట్లా అంటే నంబర్ ఆఫ్ పిరమిడ్స్, 9 పిరమిడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఇంకా పౌర్ణమి, అది కార్తీక పౌర్ణమి, అదొక అద్భుతమైన శక్తి క్షేత్రం, దత్తక్షేత్రం. అది ఏ చేతులతో కట్టదు, బయట నుంచి ఏదన్నా తెచ్చి కట్టదు. కాకులు పిచ్చుకలు గడ్డి తీసుకొచ్చి పుల్లలు తీసుకొచ్చి గూళ్ళు కట్టే చూడు, అట్లా కాదు. దాని గూడు చూస్తే కొంచెం ఒక బూజులాగా అనిపిస్తుంది, అట్లా కూడా ఉండదండి. అదొక మెటీరియల్, దాని లోపల నుంచే వస్తుంది అది. ఆ మెటీరియల్ తోటి దాని చుట్టూ ఒక గూడులాగా ఏర్పరచుకుంటుంది. ఆ గూడు లోపల అది ఉండిపోద్ది, చుట్టూ గూడే ఉంటుంది. ఆ గూడు కొన్ని రోజులు అలా ఉండిపోద్ది. అలా ఉండి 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 కొన్ని రోజులు, ఒక వారం రోజులు తర్వాత ఆ గుడ్డు చీల్చుకొని ఆ గుడ్డు పగిలి దాని లోపల నుంచి రంగురంగుల సీతాకోక చిలుక బయటకు వస్తుంది. ఇది నాలుగో దశ. ఫస్ట్ దశ గుడ్లు, రెండో దశ పురుగులు, మూడో దశ ఆ ప్యూపా దశ, ఆ గూడు దశ, నాలుగో దశ సీతాకోక చిలుక. ఇంత ప్రాసెస్ ఉంది సీతాకోక చిలుక పుట్టుకకి. అది ఆ పురుగు, ఆ గొంగళి పురుగు సీతాకోక చిలుకగా రూపాంతరం చెందింది. ఇది మార్పు అనరు దీన్ని, దాని రూపం మారిపోయింది. ఆ పురుగు ఒక అందమైన సీతాకోక చిలుకగా మార్పు జరిగింది. సో మనం అందరం కూడా మానవులుగా మనం భూమి మీద పుట్టాము ఫ్రెండ్స్, మానవులుగా పుట్టాం. మానవుడిగా పుట్టిన మనమందరం మాధవుడిగా, దైవంగా మనం కూడా మారడం కాదు, రూపాంతరం చెందాలి. సీతాకోక చిలుకలాగా రూపాంతరం చెందాలి. ఇది ఎలా సాధ్యం అంటే దానికి ధ్యానమే మార్గం. ధ్యానమే.
మీ అందరికీ ఇత్తు ముందా చెట్టు ముందా అంటే దీనికి సమాధానం లేని ప్రశ్న అని మీరు అందరూ అంటారు. ఇత్తు లేకుండా చెట్టు ఎలా వచ్చింది, చెట్టు లేకుండా ఇత్తు ఎలా వచ్చింది, ఇదే కదా మీరు అనుకునేది. దీనికి సమాధానం ఉంది. ఇప్పుడు మీకే తెలుస్తుంది ఆ సమాధానం ఏమిటి అని. మేడం, మీరు ఇత్తు ముందు అన్నారు అనుకుందాం, ఓకేనా?
Okay sir.
ఇత్తు ముందు అన్నారు అనుకుందాం. ఇత్తు ముందు అంటే ఇప్పుడు నేను ఏదైనా ఫలానా ఇత్తనాలు కావాలంటే ఇవ్వాలిగా, అంతేనా కాదా?
హ్మ్. అంతేగా మరి.
మీరు ఇత్తనం ముందన్నారంటే ఇత్తనం ఉంది. సో నేను ఇప్పుడు కొన్ని అడుగుతాను, వాటి ఇత్తనాలు మీరు ఇస్తారా లేదో చూద్దాం. వీళ్ళందరూ సాక్ష్యం. గులాబీ విత్తనాలు కావాలి, ఇస్తారా?
ఉండవుగా.
అదిగో ఉండవు. అలాగే చామంతి విత్తనాలు కావాలి, ఇస్తారా?
ఉండవు.
జాజి విత్తనాలు కావాలి, ఇస్తారా?
ఆ! ఉండవు.
మల్లె విత్తనాలు కావాలి, ఇస్తారా?
అంట్లే కవి.
అలాగే పచ్చ కనకాంబరాలు చెట్లు ఉన్నాయి కదా, ఆ విత్తనాలు కావాలి, ఇస్తారా?
ఆ! ఆ! హ్మ్.
ఎర్రవాటికి ఇవ్వగలరు, పచ్చవాటికి ఇవ్వలేరు.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను 5-6 రకాల విత్తనాలు అడిగాను, ఏది ఇవ్వనంటుందామా?
హ్మ్.
అంటే విత్తనాలు ఉన్నాయా లేవా? లేవు.
లేవు.
మరి విత్తనాలు లేనప్పుడు విత్తనమే ముందని ఎట్లా చెప్తాం?
అంతే.
వాటన్నిటికీ ఏమున్నాయి? చెట్లు ఉన్నాయి, అంతే కదా?
హ్మ్. అవును.
చెట్లు ఉన్నాయి, విత్తనాలు అయితే లేవు.
హ్మ్.
ఇప్పుడు మీకు అర్థం అవ్వాలా లేదా ఏది ముందో?
అంతేగా మరి అర్థం.
చెట్టు అయితే దేనికైనా మీరు తెచ్చిస్తారు, విత్తనాలు అయితే అన్నిటికీ తెచ్చివ్వలేరు.
హ్మ్. హ్మ్.
అవే కాదండి, భూమి మీద కొన్ని వందల రకాల చెట్లు ఉన్నాయి.
హ్మ్.
క్రోటన్స్ ఎన్ని రకాలు ఉంటాయి? వాటిల్లో దేనికి విత్తనం ఉండదు.
ఆ! హ్మ్.
ఉంటుందా అండి?
ఉండవు.
వాటికి అసలు పువ్వులే ఉండవు, అవి ఓన్లీ అందంగా ఆకులు మాత్రమే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అచ్చగా ఆకులే ఉండే వాటికి అసలు విత్తనం ఉంటుందా?
ఉండవు.
విత్తనం రావాలంటే పువ్వు రావాలి ముందు, ఆ పువ్వులో నుండి కాయ రావాలి, ఆ కాయ పండి దానిలో నుంచి విత్తనం రావాలి.
హ్మ్.
మరి విత్తనాలే లేని చెట్లు బోల్డ్ రకాలు ఉన్నాయి. అప్పుడు విత్తనం ముందంటే ఈ విత్తనాలు లేని చెట్ల మాట ఏంటి, వాటి సంగతి ఏంటి అంటే దీని అర్థం ఏంటి? ఉన్నది చెట్టే, విత్తనం కాదు. ముందేది?
చెట్టే.
ఇంకా కొంచెం ఏమైనా డౌట్ ఉందా?
ఏం లేదు.
ఇంకా ఏదైనా డౌట్ ఉందంటే ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం.